సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పుస్తకాన్ని పరిచయం చేస్తా. అందులో ఉన్న ఒక ఆస్పెక్ట్ ధనం మూలం మిదం జగత్. అంటే డబ్బు, ప్రపంచంలో డబ్బు చాలా అవసరం. నేను చెప్పిన ఒక స్టేట్మెంట్ ఉంది, ప్రకృతిలో శ్వాస ఎంత ముఖ్యమో ప్రపంచంలో డబ్బు అంత ముఖ్యం. సో ప్రపంచానికి డబ్బు శ్వాస. సో మనకి ఈ వ్యక్తి ఎవరో చెప్పుకోనక్కర్లేదు, బ్రహ్మానందం గారు, హాస్య బ్రహ్మ బ్రహ్మానందం. సో ఈ మధ్య శాంత బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారింటికి వెళ్ళినప్పుడు ఆయన ఈ పుస్తకం నాకు బహుమతిగా ఇచ్చాడు. నేను ఫస్ట్ ఆయన గూడు తెరిచి ఇందులో నీకు నచ్చిన పుస్తకం తీసుకో అన్నప్పుడు నాకు ఈ కవర్ డిజైన్, ఈ హార్డ్ బౌండ్ నాకు పర్సనల్గా నచ్చి తీసుకున్నాను. నేను నెక్స్ట్ చేసే పుస్తకంలో I'm going to use complete black and just white dot, there will be no title, the dot is the title. అట్లా ఒకటి అనుకున్నా, దానికి దగ్గరగా వెరీ సింప్లిఫైడ్ మినిమలిస్టిక్ అప్రోచ్ నాకు చాలా నచ్చుతుంది. నేను మీ బ్రహ్మానందాన్ని అనేది ఆయన ఆత్మకథ. సో ఈ పుస్తకం రాసిన విధానం చాలా బాగుంది. ఇది పోయిటరీలాగా కాకుండా, లేకపోతే ప్రోజ్లాగా కాకుండా, ఫ్రీ వర్స్లాగా కాకుండా ఒక వాక్యం తర్వాత అట్లా ఒక వాక్యం పేరుస్తూ పుస్తకాన్ని పూర్తి చేయడం, ఇది చాలా మంచి పద్ధతి. పుస్తకం ఎవరన్నా రాయాలి, కొత్తగా రాయాలనుకునే వాళ్ళకి ఈ పుస్తకం ఒక చిన్న కరదీపిక. సో ఇందులో బ్రహ్మానందం గారు, ఆయన ఎంత ఫేమస్ మనం చెప్పక్కర్లేదు. మనం అతన్ని గుర్తిస్తున్నది డబ్బు వల్ల కాదు, అతనుకున్న టాలెంట్ వల్ల. అయినప్పటికీ అతనికి డబ్బు వచ్చేసింది లైఫ్లోకి. ఎంత డబ్బు వచ్చినా మనిషి ఎంత అనుభవిస్తాడో అంత అనుభవిస్తాడు. ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకున్నా అందులో మనిషి పడుకునే ప్లేస్ ఒక 6 అడుగుల ప్లేస్ అంతే. సో నువ్వు ఎక్కువ ప్రదేశాన్ని ఏం వాడుకోలేవు. అయినప్పటికీ డబ్బు మన పని వల్ల వస్తే సరే, కానీ డబ్బు కోసం వ్యామోహం అక్కర్లేదు, వెంపర్లాట అక్కర్లేదని నా జీవిత సారం. అందులో ఏం సందేహం లేదు. నా లైఫ్లో కూడా డబ్బు వస్తే రాని, నేను పెయింటింగ్స్ అమ్మడం వల్ల, పుస్తకాలు అమ్మడం వల్ల, పని చేయడం వల్ల వచ్చే డబ్బును తీసుకుందాం. కానీ ఎంత వచ్చినా డబ్బు ఉంటేనే ఆనందం అన్న థాట్ మాత్రం ఉండటానికి వీల్లేదు. సో ఇతను తన జీవితంలో డబ్బు సంపాదించాలన్న స్పృహ ఎట్లా కలిగింది, దానికి బీజం ఎక్కడ పడ్డది అని ఒక చాప్టర్లో బ్యూటిఫుల్గా చెప్పారు ఆయన. సో ఆ చాప్టర్ పేరు ఏమిటి అంటే దీపావళి పేదల పండుగ కాదు, పెద్దవాళ్ల పండుగ. ఇది నా అనుభవం కూడా మ్యాచ్ అయింది. మా ఊర్లో భూషిరంగయ్య అని ఒక పెద్ద ఫ్యామిలీ ఉండేది. మేము కొనుక్కొచ్చుకున్న రెండో మూడో కాకర పువ్వొత్తులు అవి కాల్చుకొని వెంటనే వాళ్ళ ఇంటికి పరిగెత్తేవాళ్ళం. ఊర్లో సగం మంది అక్కడికి వచ్చేవాళ్ళు, దగ్గరున్న వాళ్ళంతా. వాళ్ళు దాదాపు ఒక 3-4 అవర్స్ టపాకులు పేల్చేవాళ్ళు. సో నాకు అప్పుడు ఏం తెలిసింది, నేను అంటించిన వంకాయ బాంబు ఎవడంటించినా శబ్దం అదే. నాకేం బాధ ఉండేది కాదు, నేనే అంటియాలని ఏముంది ఏదైనా. చాలాసార్లు ఇట్లా జరిగింది. నేను బాంబు కొని ఏదన్నా వేరే వాళ్ళకి అంటియమని చెప్పి నేను పక్క నుండి చూసేవాడిని. Because అంటించిన వాడు ఎప్పుడు చూస్తలేడు, వాడు పరిగెత్తుకొని వస్తున్నాడు.
సో నాకు అనిపించింది, మనం అంటియడం అనేది మన ఈగో, నేనే అంటియాలన్నది. అట్లా కాకుండా నువ్వు నిజంగా ఆస్వాదించాలనుకుంటే నువ్వు దూరం నుంచి చూస్తే ఆ కిక్ వేరు. కానీ బ్రహ్మానందానికి అట్లా అనిపించలే. ఆయన ఇట్లా చెప్తున్నాడు, అప్పట్లో మా ఇంట్లో పండగ అంటే దండగ ఖర్చు, దండిగా ఖర్చు అని చాలా పోయిటిక్గా మంచి ప్రాసలతో, తర్వాత రైమింగ్ వర్డ్స్తో అతను నాకు తెలిసి ఇతను రాసింది కాదు, ఊరికే చెప్తే ఎవరో టైప్ కొట్టారు దాన్ని, ఒక క్యాజువల్ ఏమంటారు నేరేషన్. దీపావళి అంటే నరకాసుర వధ కాదు, సత్యభామ పౌరుషం కాదు, కృష్ణుడి దండయాత్ర కాదు. అంటే తనకి నిజానికి అవన్నీ దీపావళికి సంబంధించిన ఘట్టాలే. ఆ వయసులో నా దృష్టి అదొక అందాల ఆనందాల ఆడంబరాల పండుగ, ఫస్ట్ థాట్. అట్లాంటి పరిస్థితుల్లో నా పేదరికానికి పెద్దరికం అద్దడానికే వచ్చింది అది. అంటే పండగ రావడం వల్ల తెలిసింది తనకు ఎవడు బీదవాడు ఎవడు ధనికుడని. అసలు పండగలు లేవనుకో ఎట్లా తెలుస్తుంది? తెలియదు. నువ్వు ఖర్చును బట్టి తెలుస్తుంది ఎవరెంత అని. సో దీపావళి పండుగ వచ్చింది ఎప్పట్లాగా ఆ ఏడు కూడా, నా జీవితానికి కాదు, నా బాల్యానికి, నా వయసుకి. ఇది బాగుంది. డబ్బున్న వాళ్ళందరూ రంగురంగుల బట్టలు, వెలిగిపోయే మతాబులు, ఇంటి నిండా దీపాలు. దీపావళి అంటే ఏమిటో నా కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంటే మా ఇంటి గడపకు అటొక దీపం ఇటొక దీపం అంతే. అటు అమ్మ ఇటు నాన్నలాగా. బాగుంది ప్రాస. అటు పేదరికం ఇటు పెద్దరికంలాగా పోలిక. ఆయన నాకు తెలిసి లెక్చరర్ అనుకుంటా. సో అందుకని తెలుగు మీద ఒక సహజమైన కమాండ్ ఉంటుంది. అట్లాంటి వాడు ఏం చెప్పినా కుదురుతుంది పదాల పొందిక. నేను వెళ్ళి పెద్దరికాన్ని అడిగాను, అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు, మరి నువ్వేమిటి మాకేమి కొనిపెట్టవు అని. పెద్దరికానికి ప్రతినిధి అయిన మా నాన్న వీపు మీద నాలుగంటిచ్చి పో అవతలికి అన్నాడు. నేను బిక్క చచ్చిపోయాను. కొట్టినందుకు కాదు, ఎందుకు కొట్టాడో అర్థం కానందుకు. అవును కదా, కోరుకోవడంలో తప్పేముంది. దానికి జవాబు అమ్మ చెప్పింది, అది పేదవాళ్ల పండుగ కాదు నాన్న, పెద్దవాళ్ల పండుగ, డబ్బు లేని వాళ్ళ పండుగ కాదు అన్నది. డబ్బున్న వాళ్ళ పండుగ. మీ నాన్న చేతులు ఖాళీగా ఉన్నందుకు కొట్టారు తప్ప చేతి నిండా డబ్బుండి కాదు అని. బాగుంది. నాకు ఆ వయసులోనే ఆ మాటలు బాగా నాటుకుపోయాయి. పేదవారికి పెద్దవారికి మధ్య తేడాని పరిస్థితి పాఠంలో చెప్పింది. నేను నిశ్శబ్దంగా ఇంటి ముందు కూర్చుని ఉన్నాను. డబ్బున్న వాళ్ళ పండుగని చూస్తూ, వాళ్ళ కళ్ళల్లో వెలిగే మతాబుల కాంతిని చూస్తూ అశాంతిగా కూర్చుని ఉన్నాను. పెద్దరికం ఓ మెట్టు దిగొచ్చింది. అంటే మా నాన్నొచ్చాడు. ఏమనుకున్నాడో ఏమో. నా చేయి పట్టుకుని రా నాన్న అన్నాడు. ఆశ ఆశ మా నాన్నతో నడిపిస్తుంటే అంగట్లో మతాబుల దుకాణాలన్నీ దాటిపోతూ తీసుకెళ్తున్నాడు మా నాన్న. ఇతను అనుకున్నాడు ఏమన్నా మతాబులు కొనిస్తాడేమో. ఆహా, తీసుకెళ్తున్నాడు ముందుకి. అంగడి దాటిపోయింది. ఆనందానికి ఆవలి తీరం ఎలా ఉంటుందో చూడబోతున్నాను అప్పుడు నాకేం తెలుసు. నాన్న ఒక పెద్ద బంగ్లాకి తీసుకొచ్చాడు. అక్కడా జరుగుతుంది డబ్బున్న వాళ్ళ పండుగ. ఆ ఆడంబరాన్ని నా పేదరికం బీద చూపులు చూస్తుంది. మా నాన్న నన్ను ఇంట్లోకి తీసుకెళ్ళాడు. ఇది కొంచెం మంచిగా వేసుకో.
మా నాన్న నన్ను ఇంట్లోకి తీసుకెళ్ళాడు. అది లక్ష్మీ నరసయ్య అని పిలువబడే ఒక భూస్వామి ఇల్లు. వారింటికి పొలానికి సంబంధించిన వడ్రంగం పనులు మా నాన్నే చూస్తుంటాడు. సో ఈ పుస్తకం ద్వారా ఏం తెలిసిందంటే అతను బేసికల్లీ విశ్వకర్మ వాళ్ళకి చెందినవాడు, వడ్రంగులు వాళ్ళు, అంటే మనం చెక్క పని చేస్తాం కదా అది. సో నాకు అది అప్పుడప్పుడే ఊహ తెలిసే వయసు, పరిస్థితులు తెలియని మనస్సు. బాగుంది కదా, తెలిస్తే ఎందుకు బాధ అవుతుంది. ఎవరితోనో నాన్న తను వచ్చినట్టు భూస్వామితో చెప్పమన్నాడు. అతను చెప్పడానికి వెళ్ళాడు. మీరు ఇది సరిగ్గా చూస్తే ఒక వాక్యం తర్వాత ఒక వాక్యం అట్లా ప్రింట్ అయింది, అంటే పారాగ్రాఫ్ లాగా రాయలేదు. ఇది చాలా మంచి పద్ధతి పుస్తకం రాయడానికి. నువ్వు చెప్పే ప్రతి వాక్యం ఒక లైను, నెక్స్ట్ వాక్యం ఇంకొక లైను. ఇప్పుడు మత గ్రంథాల్లో సూత్రాలు అట్లాగే ఉంటాయి, పారాగ్రాఫ్లాగా ఉండవు. శ్లోకాలు చూసారా, ఖురాన్లో ఆయతులు కానీ బైబిల్లో వర్సెస్ కానీ లైన్ ఆఫ్టర్ లైన్. నాన్న ఎందుకు తీసుకొచ్చాడో తెలియదు, నన్ను ఎందుకు తీసుకొచ్చాడో తెలియదు. నేను ఆ ఇంటి మూల మూలన కనబడే ఐశ్వర్యపు కాంతిని చూస్తూ నాన్నతో పాటు నిలబడి ఉంది. అంటే బ్రహ్మానందం గారి దృష్టి అంతా డబ్బు మీద, మతాబుల మీద, వాటి మీదే ఉంది. ఎదురుగా మెట్లు, పైకి వెళ్ళాక రెండు వైపులా మెట్లు చీలిపోయాయి, సినిమాల్లో కనిపించినట్టు. ఆ లక్ష్మీ నరసయ్య గంభీరంగా దిగి వస్తున్నాడు. మా నాన్న చేతులు తడవటం నా చేతికి తెలిసింది. అంటే ఆయన వచ్చి ఏదో చెప్తుంటే ఇతనికి చేతులు తడిసాయి. ఆయన మొహంలో బేల చూపులు, నిస్సహాయత. భూస్వామి లక్ష్మీ నరసయ్య మా దగ్గరకు వచ్చాడు. ఏం నాగలింగం, పండగపూట ఎట్లా వచ్చావు అంటే బ్రహ్మానందం గారి తండ్రి పేరు నాగలింగం అని అడిగితే నాగలింగాచారి, చారి అనేది ఈ కంసలి వాళ్ళకి తర్వాత వడ్రంగి వాళ్ళకి వస్తుంది. పండగనే అన్నాడు మా నాన్న. ఆయన అర్థం కానట్టు చూశాడు. నాన్న అర్థమయ్యేలా చెప్పాడు. దీపావళి పండగ కదా, పిల్లలు ఏమైనా కొనిపెట్టమని అడుగుతున్నారండి. ఆయన అర్థమైనట్టు చూసి గుమాస్తాన్ని పిలిచి నాగలింగాచారికి ఏమైనా ఇచ్చి పంపండి అన్నాడంట. నాన్న కళ్ళలో సంతోషం. చేతులు జోడించి నమస్కరించాడు. అదంతా పూర్వం, కానీ అది నా జీవితంలో ఒక పర్వం. ఎంత బాగుంది, అదంతా పూర్వం, ఇదంతా నా జీవితంలో ఒక పర్వం. కింద రాశాడు, సర్వం డబ్బుతో ముడిపడి ఉందన్న అక్షర సత్యాన్ని నేర్పిన సత్యం. పూర్వం, పర్వం, సర్వం. మీరు పుస్తకం రాస్తున్నప్పుడు ఇట్లాంటి వాటి మీద కొంత దృష్టి పెట్టాలి. అంటే మనసులో రైమింగ్ని మర్చిపోవద్దు. మామూలుగా మాట్లాడుతున్నప్పటికీ, ఇప్పుడు మాట్లాడుతున్నప్పటికీ, నెక్స్ట్ ఏమనాలి, ఏదైనా పని చేస్తున్నప్పటికీ ప్రాస కుదిరింది. సో ఎప్పుడైనా ఊరు వెళుతున్నప్పుడు, ఎవరైనా కలుస్తున్నప్పుడు, ఏదైనా చెబుతున్నప్పుడు అప్పుడు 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 అనేది ప్రాస కుదిరింది. ఇది మనసులో రిజిస్టర్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ ఒకసారి వచ్చిన తర్వాత ఒక మనిషి ఆసువుగా స్టేజ్ మీద మాట్లాడినా ఒక అందం వస్తుంది. సో అదంతా పూర్వం, కానీ అది నా జీవితంలో ఒక పర్వం. సర్వం డబ్బుతోనే ముడిపడి ఉందన్న అక్షర సత్యాన్ని నేర్పిన సత్యం. ఆ వయసులో నాకు బోధపడింది, ఓహో డబ్బుంటే అన్నీ ఉంటాయన్నమాట.
ఎవరైనా అడుగుతారు తప్ప ఎవరిని అడగాల్సిన అవసరం రాదు. సో నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు ఆ భూస్వామి ఇంటికి ఎందుకు వెళ్తావు? భూస్వామి నీ ఇంటికి ఎందుకు రాలేదు? డబ్బు అవసరం లేదు కనుక. సో డబ్బంటే గౌరవం, డబ్బుంటే మర్యాద, డబ్బుంటేనే విలువ. చూడు ప్రాస, డబ్బుంటే గౌరవం, డబ్బుంటే మర్యాద. యోగి వేమన సినిమాలో ఇట్లాంటి డైలాగ్ ఉంటుంది. అభిరాముని దగ్గరికి వెళ్ళి వేమన నిలబడితే ఇట్లా ఇంత అర్ధరాత్రి వచ్చారే అంటే, ఈ ప్రపంచాన్నంతా బంగారం పాలిస్తుంది అభిరామ్ అంటాడు. ఏమిటండి అది అంటాడు మళ్ళీ. అప్పుడు అతను వేమన చెప్పే డైలాగ్ ఆ సినిమా రచయిత కూడా బలి రాశాడు. ఏమంటాడంటే, డబ్బు గలవాడు, ధనము గలవాడు, జ్ఞానము గలవాడు, అందము గలవాడు, సిరి గలవాడు, అందరూ పసిడి గలవాని బానిస కొడుకులే అంటాడు. సో ఇదంతా ప్రాస. డబ్బు గలవాడు, అందము గలవాడు, జ్ఞానము గలవాడు, వీళ్ళంతా సిరి పసిడి కలవాడి యొక్క బానిస, అంటే అందరూ బంగారానికి దాసోహం అయిపోతున్నారు. అట్లాంటి బంగారాన్ని నేను తయారు చేయగలిగితే ప్రపంచాన్ని శాసిస్తా. సో అట్లాంటి కాంటెక్స్ట్. డబ్బుంటే గౌరవం, డబ్బుంటే మర్యాద, డబ్బుంటేనే విలువ, డబ్బుంటేనే పండగ. ఆ రోజు ఆ నిమిషం నాకు ఒక పాఠం. అప్పుడు తనకి బీజం పడ్డది. ఎలాగైనా డబ్బు సంపాదించాలన్న కాంక్ష బలపడ్డానికి అక్కడే నాలో పునాది పడ్డది. బాగా డబ్బు సంపాదించి నన్ను అందరూ మెచ్చుకుంటూ ఉంటే, పొగుడుతూ ఉంటే, చూడు నాన్న నేను డబ్బు సంపాదించాను అని గర్వంగా చెప్పుకోవచ్చని ఆ సంఘటన ఆనాడు నా పసి మనసులో బీజం వేసింది. తద్వారా తెలిసింది ధనం మూలం మిదం జగత్, ధనం మూలం ఇదం జగత్. సో ఇందులో రకరకాల కాంటెక్స్ట్లు ఉన్నాయి. ఎప్పుడన్నా సమగ్ర వ్యాఖ్య చేసుకుందాం. ఇంకోటి, మన మధ్యే మామూలు సాదాసీదాగా మనిషిగా పుట్టిన ఒక బ్రహ్మానందం ఒక మామూలు ఉద్యోగం చేసుకునేవాడే మరి ఇప్పుడు ఒక హాస్యబ్రహ్మ ఎట్లయ్యాడు? ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద హీరోలను మర్చిపోవచ్చు, కానీ మీమ్స్ ఉన్నంతకాలం బ్రహ్మానందాన్ని ఎవరు మర్చిపోరు. He created a profound impact on social media, at the same time mainstream media, at the same poetry, literature, and he also paints. ఈ మధ్య అతను బొమ్మలు కూడా వేస్తున్నాడు. సో అతనికి అట్లా బొమ్మలు వేయడం పరిచయం చేసింది మా సీనియరే, అతని పేరు కూడా బ్రహ్మమే. సో నాకు నిజంగా ఎవరైనా ఇంటర్వ్యూ చేయాలనుంది అంటే బ్రహ్మానందం గారు కూడా ఒకరు. అలాగే నేనే ప్రయత్నం చేయదలుచుకోవాలి. అవుతే అవుతుంది, లేకపోతే లేదు. సాధ్యం లేక కాదు, ఇంటికి వెళ్ళి 10 రోజులు కూర్చుంటే టైం ఇవ్వరా, అట్లీస్ట్ బయటకు వచ్చి ఇవ్వను పో అనన్నా చెప్తారు, ఏదో ఒకటి చెప్తారు కదా. అది మనం షార్ట్ తీసి పెట్టొచ్చు, <laughs> అడిగితే ఇవ్వనన్నాడు అని. సో శాంత బయటికి వరప్రసాద్ రెడ్డి గారు చెప్పారు బ్రహ్మానందం తనకు స్నేహితుడని. అప్పుడే నా నోటికి ఆ అని వచ్చింది. సార్ ఒకసారి బ్రహ్మానందం గారితో చిన్న అపాయింట్మెంట్ ఇప్పించండి, కానీ అప్పుడు అడగొద్దులే, మళ్ళీ కలుస్తున్నాను మిమ్మల్ని, తర్వాత అడుగుదానిలే అని పోస్ట్ పోన్ చేస్తే ఖచ్చితంగా అడుగుతా. ఎందుకు అడుగుతున్నానంటే అది అవునైనా కాకపోయినా నాకే బాధ లేదు, అందుకని అడుగుతున్నాను అంతే. ఖచ్చితంగా పరిచయం ఉన్న వ్యక్తి ఇంకో వ్యక్తిని పరిచయం చేయాలని రూల్ ఏం లేదే.
అట్లా కండిషనాలిటీ వచ్చినప్పుడు నీకు మనిషి మీద కోపం వస్తుంది. కండిషనాలిటీ ఏమీ లేదు. అడగడం నాకు అనిపిస్తుంది. నేను ఒక 10 ప్రశ్నలు 12 ప్రశ్నలు తయారు చేసుకున్నా. ఈ ప్రపంచంలో ఉన్న మేధావులు, కవులు, త్యాగులు, ఆ తర్వాత జ్ఞానులు, సన్నాసులు, సన్యాసులు, సాధువులు, ఆ తర్వాత మెడికల్ ప్రొఫెషనల్స్ అందరినీ ఈ ప్రశ్న అడగాలనుకుంటున్నా. ఆ 12 ప్రశ్నలే, ఎందుకంటే వాళ్ళ వృత్తికి సంబంధించింది అందరూ అడుగుతారు. బ్రహ్మానందాన్ని సినిమా గురించి అడగడం ఏమిటి అది అందరికీ తెలుసు. సో I have 12 questions జీవితం యొక్క కోరిక సంబంధించినవి. అసలు ఒక్కొక్కరు ఏం చెప్తారు? ఫర్ ఎగ్జాంపుల్, పుస్తకాల్లో ఏం చదివారో నాకు వద్దు, ఇప్పుడు ఎక్కడ పుస్తక జ్ఞానం చెప్పకూడదు వాళ్ళు. ప్రేమ అంటే ఏంటో చెప్పండి సార్ మీ అనుభవంలో నుంచి అని అడుగుతా. అక్కడ నేను జడ్జ్ చేయను. వాళ్ళ అనుభవంలో నుంచి ఏది చెప్తే అదే ఫైనల్. దాన్ని తర్కించి మీరు చెప్పింది తప్పు సార్ అట్లా కుదరదు. లేదు, వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఏదో అనిపించింది, వాళ్ళు అనుభవిస్తున్నారు. మనం ఎవరం తర్కించి కుతర్కించి వితర్కించడానికి ఇది కూడా ప్రాస. ఇది ఇప్పుడు అష్టవక్ర మహాగీతలో జ్ఞంతి విజ్ఞంతి కేలంతి అని ఇట్లా ఒక చిన్న ప్రాస ఉంటుంది. ఆ తర్వాత అహోమహం నమో మహ్యం అని ఉంటుంది. మహ్యం మహ్యం మహం. సో ప్రాస అనేది పదండి ముందుకు పదండి తోసుకు పోదాం ముందుకు తోసుకు. ఆ తర్వాత సిరివెన్నెల రాసిన పాటల్లో కూడా మనకు ఆ ప్రాస కనిపిస్తుంది స్పష్టంగా. నిన్న మనం చెప్పుకున్నాం కదా. సో ఏదన్నా పుస్తకం రాయాలి అనుకుంటున్నప్పుడు ఫస్ట్ ఈ బేసిక్ ఫండమెంటల్స్ మీద దృష్టి పెట్టాలి. ఎప్పుడన్నా రోజంతా మాట్లాడుతున్నప్పుడు ప్రాస మీద దృష్టి పెట్టండి. మామూలు విషయాలే. మొదట నీళ్ళు ఇవ్వు, ఆ తర్వాత కాఫీ ఇవ్వు, చివరిలో ఇవ్వు ఇవ్వు ప్రాస వచ్చింది. అనుకున్నానా వర్షం వస్తుందని, అనుకున్నానా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుందని, అనుకున్నానా ఇంట్లో ఆగిపోతానని, అనుకున్నానా నీతో గొడవ పడతానని, ఇదంతా పోయిటరీ. అనుకున్నానాతో స్టార్ట్ అయింది. నదిలా జీవితం, జీవితం ఒక నదిలా, రాత్రి పడుకున్నప్పుడు కంటున్న కలలా, సముద్రం మీద గాలి తగిలి లేచిన అలలా, అట్లా సాగిపోతుంది. ఇదంతా ప్రాస. మదిలో వీణలు మ్రోగే నిన్ను చూడగానే ఆగే. ప్రాస. నువ్వు ఒక అష్టదరిద్రుడివి, నేను ఒక నిత్య దరిద్రుడిని. ప్రాస ప్రాస రకరకాలు ఉంటుంది. అంత్యప్రాసలు ఉంటాయి, ఆది ప్రాసలు ఉంటాయి, ఒక లైన్ విడిచి ఒక లైన్ ప్రాసలు ఉంటాయి. తర్వాత ఓన్లీ బిగినింగ్ అండ్ ఎండింగ్లో ప్రాసలు ఉంటాయి. ఏదైనా చెవులకు వినడానికి చదువుతున్నప్పుడు రమణీయంగా ఉంటే you are writing in a good way. So Brahmanandam గారి పుస్తకం నేను చూసినప్పుడు నాకు ముఖ్యంగా అనిపించింది, నెక్స్ట్ ఎవరన్నా బుక్ రాయాలనుకుంటున్నప్పుడు they should actually I have written a book like this. నా దగ్గర ఉంటుంది ఎక్కడో ఉండు, ఇప్పుడే చూస్తా. అందులో ఇదే పద్ధతిని ఇప్పుడు కాదు 4-5 ఇయర్స్ క్రితం రాశాను. అది ఈ త్వరలో స్కాన్ చేసి ప్రింట్ చేయడం మన పని.
సో పుస్తకం పేరు the book of secrets. అది అక్కడ ఉంది, ఎవరు తెలియదు రాసినట్టు కూడా. ఇప్పుడు ఇందులో ఇట్లా తీయగానే ఇదే కనిపిస్తుంది ప్రాస. ఇందులో ఏదో ఒక పేజ్ అవుతుంది చూడు, సేమ్ అదే స్టైల్ ఉంటుంది. అడుగుతున్నానని ఏమనుకోవద్దు, మీరు చేసుకుంటారా? ప్రకృతి మనిషికి ఇచ్చిన వరం, తప్పు లేదు, ఇది వద్దులే, ఇది ఇంత బూత్ ఉంటుంది ఇందులో. Where are we? ఊరికి ఊరికి మధ్య దూరం మెజర్ చేయవచ్చు, కానీ మనసుకి శరీరానికి మధ్య దూరం ఇమ్మెజరబుల్, కొలవలేం. కొలిచే సాధనమేది లేదు, కొలిచి సాధించేది లేదు. వాటి మధ్య దూరం ఎంత ఉంటే వాటి మధ్య అన్ని కాంప్లెక్స్లు ఇమిడి ఉంటాయి. ఆ రెండు కలిసిన చోట ఏమీ ఉండదు, అంతా ఉంటుంది, నీ ఉండవు. నథింగ్ ఎగ్జిస్ట్, నథింగ్ ఎగ్జిస్ట్, తత్వమసి. ఈ ప్రపంచాన్ని పరేషాన్ చేస్తున్న కాన్సెప్ట్ ఆధ్యాత్మికత, అతిపెద్ద బిజినెస్ ఎంటర్ప్రైజ్. శ్వాసించడం కంటే తేలికైన విషయం సరిగ్గా అర్థం చేసుకుంటే. శ్వాసని గమనించమన్న బుద్ధుని ప్రవచనాన్ని తప్పుగా అర్థం చేసుకుని శ్వాసని వ్యాపారానికి ముడిసరిగ్గా మార్చుకుని తెలియని ఒక మూర్ఛా స్థితిలోకి ప్రజల్ని తోసేస్తున్న స్మూత్గానే పరమగురువుల వింత చేష్టలు ఒక పరాకాష్ట. ఇది స్టేజ్ మీద చదివితే పిచ్చెక్కిపోతుంది అసలు. ఒక ఆడది మగవాడవడానికి ప్రయత్నం చేస్తున్నాను అని మీతో అంటే నవ్వుతారా లేదా? బ్యాక్ సైడ్ నుంచి నవ్వవచ్చు. ఆడది ఎంత ప్రయత్నించినా, కండలు పెంచినా, అతుకుడు మీసం పెట్టుకున్నా, దృఢంగా బిర్రుగా నడిచినా మగ అవగలదా? అట్లాగే మొగ ఆడ కాగలడా? అది సాధ్యమేనా? Good, keep it up. లేదా I bless you to become that అని ఎవరైనా ఆశీర్వదిస్తారా? ఏమిటా పిచ్చి పని, నాన్సెన్స్ అని రెండు చీవాట్లు పెడతారు. పెడతారా పెట్టరా? నేను ఈ ధ్యానుల్ని, ధ్యాన పరమాణువుల్ని, ధ్యాన సాధకుల్ని, ధ్యాన మహానుభావుల్ని, ధ్యాన పరమార్థ అన్వేషకుల్ని చీవాట్లు పెడుతున్నాను. తిట్లు రాయవలసిన అవసరం లేదు. That would be too much. ప్రయత్నం వలన నిద్ర రాదని మీకు తెలుసు. ప్రయత్నం వలన పిత్తు అదేనండి ఫార్ట్ రాదని మీకు తెలుసు. అదే వెనక గాలి, అదే అపాన వాయువు, అవి రావని మీకు తెలుసు. సహజమైనవేవి, సహజమైన లక్షణాలేవి ప్రయత్నం వల్ల రావని నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే నేను చేశాను కాబట్టి, నేను చేసి చూశాను కాబట్టి. ప్రయత్నం పరమాత్మకు దారి కాదు. దారేది అని అడక్కండి, దారి లేదు. ఆడ మగ కావచ్చు if you put yourself in the eligible doctor's hand. కానీ ప్రయత్నం వలన ఆనందము, నిద్ర రాదు. నిద్ర వస్తుందేమో పిల్లు వేసుకుంటే. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కాదు, పర్సనల్ ఇంట్రెస్ట్ లిమిటేషన్. కానీ ఆనందం, ప్రజ్ఞ, స్పాంటినిటీ రావు, రావండి. ఎలా వస్తాయో నేను చెప్పను. అటు తిరిగి ఇటు తిరిగి ఆ కాళ్ళు ఈ కాళ్ళు పట్టుకొని చివరికి గాడిదగా మిగులు. సో ఇట్లాంటి ఒక చిన్న ఫ్రీ వర్స్. ఇది ఎప్పుడు ఊరికి ఆసుగా రాసింది. ఎంత ఎవ్రీడే పొద్దున్న నిద్రలేస్తాను, I use to right. అంతకుముందు జరిగిన రకరకాల ఘట్టాలు న్యూస్లో చూసినవి. సో లోకాభిరామాయణం అంత ఉంటుంది. ఈ బుక్ ఆఫ్ సీక్రెట్స్ పుస్తకంలో ఓపెన్ చేయగానే ఒక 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 లైన్ ఉంటుంది, ఇందులో ఏ సీక్రెట్స్ లేవని, అదే సీక్రెట్. <laughs> సో ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అవేవి నాకు తెలియదు వివరాలు.
Anvikshiki publishers. Okay okay okay. So వాళ్ళు రాశారు. సరే, సరదాగా తెప్పించుకొని చదవండి. నేను మీ బ్రహ్మానందాన్ని, అట్లాగే నేను మీ Kanth'Risaని, రీసా రసవైస.